తిరుపతి జిల్లా sullurpeta నియోజకవర్గంలో ఎన్నికల నామినేషన్ల ప్రక్రియ ప్రారంభమైంది. నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ అభ్యర్థి కిలివేటి సంజీవయ్య మొదటి సెట్ నామినేషన్ను దాఖలు చేశారు. నియోజకవర్గ కేంద్రంలోని రిటర్నింగ్ అధికారి కార్యాలయం వద్దకు చేరుకొని రిటర్నింగ్ అధికారి చంద్రమునికి నామినేషన్ పత్రాలను అందించారు. ఎన్నికల నామినేషన్ల ప్రక్రియ ప్రారంభం రోజునే తమ అభిమాన నాయకుడు కిలివేటి సంజీవయ్య నామినేషన్ దాఖలు పరచడంతో ఆయన అభిమానులు, కార్యకర్తలు శుభాకాంక్షలు తెలిపారు. సంజీవయ్య వెంట వేనాటి రామచంద్రారెడ్డి, వేనాటి సుమంత్ రెడ్డి, సత్యనారాయణరెడ్డి, కట్ట సుధాకర్ రెడ్డి, అల్లూరు అనిల్ రెడ్డి, జెట్టి వేణు యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో sullurpeta నియోజకవర్గానికి మూడోసారి అసెంబ్లీ అభ్యర్థిగా నామినేషను వేయడం జరిగింది. మరి జగన్మోహన్ రెడ్డి గారు నా మీద ఉంచే నమ్మకంతో మరి ఆశీర్వదించి నన్ను sullurpeta నియోజకవర్గానికి మళ్ళీ అభ్యర్థిగా పంపించడం వారికి ఎప్పటికీ రుణపడి ఉంటా. వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి రాజకీయంలో ఉన్నంత వరకు ఆయనతోనే నా ప్రయాణం. మరి నామినేషన్ ఈరోజు ఫార్మల్గా మా నాయకులతో వచ్చి, కొద్దిమంది సీనియర్ నాయకు నాయకులతో వచ్చి వేయడం జరిగింది. ఈ నెల ఇరవై ఐదో తారీఖున ఘనంగా నామినేషన్ వేస్తాము. ప్రజలు ఆశీర్వదిస్తారు. ఎందుకంటే మంచి చేసిన వాళ్ళకి ఎప్పుడు మంచి జరుగుతుంటారు, అది నానుడి. ఈరోజు ఈ రాష్ట్రంలో ప్రతి పేదవాడికి మంచి చేశాం. అందుకే మా నాయకుడు ధైర్యంగా చెప్తున్నాడు, నేను మంచి చేస్తుంటే ఆ మంచి మీ కుటుంబంలో వచ్చుంటే నన్ను ఆశీర్వదించండి, లేదంటే అవసరం లేదని. ఇంత గొప్ప మాట ఎవరు చెప్పలేరు. సిద్ధమా అంటే మేమంతా సిద్ధమని ఈ రాష్ట్ర ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారికి భరోసా ఇస్తున్నారు. కాబట్టి మళ్ళీ ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రాష్ట్ర ప్రజలకి ఎంత మేలు చేయాలనో, పేదరికాన్ని ప్రాణదోలి ప్రతి ఒక్కరిని ఈ సమాజం సమాజంలో గౌరవంగా ఉండేదానికి మరి ఏ కార్యక్రమాలు చేయాలో అన్ని కార్యక్రమాలు జగన్మోహన్ రెడ్డి చేయబోతున్నాడు. అయితే ఒకటి, sullurpeta నియోజకవర్గంలో ఖచ్చితంగా అభివృద్ధి చేసినాము, సంక్షేమం చేసినాము, ప్రజలు ఆదరిస్తారని నమ్మకం ఉంది. ప్రజలు ఆదరిస్తే మళ్ళీ ఇంకొక ఐదు సంవత్సరాలు మళ్ళీ ప్రజల యొక్క మన్ననలు పొందుతూ వాళ్ళ అభిష్టం మేరకు వాళ్ళు ఏదైతే ఆలోచన చేస్తారో ఆ విధంగా పాలన సాగిస్తామని మాత్రం మాటిస్తామన్నా. మరి ఈ సందర్భంగా sullurpeta నియోజకవర్గ ప్రజలందరూ కూడా వేడుకుంటామన్నా, మీ అమూల్యమైన ఓటు రేపు మే పదమూడో తారీఖు జరిగే ఎన్నికల్లో మీ అమూల్యమైన ఓటు ఫ్యాన్ గుర్తుకేసి ఎమ్మెల్యేగా నన్ను, ఎంపీగా గురుమూర్తి గారిని ఇద్దరిని గెలిపించి ఈ రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా చేయాలని అందరినీ కూడా ముకుళిత హస్తాలతో వేడుకుంటాను.